నమస్తే అవధాని. తెలంగాణలో మూడో ప్రభుత్వం, కాంగ్రెస్ మొదటి ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలలోగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చుట్టూ ఉండే సెక్యూరిటీని మార్చాడు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ సిక్స్ మంత్స్లో జరిగింది. I think April or May, ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఆ సమయంలో జరిగింది. రీజన్ ఏమిటంటే ముఖ్యమంత్రి కదలికల వివరాలు బయటకు వస్తున్నాయి. పర్టికులర్గా ఎవరికి? అపోజిషన్ లీడర్స్కి, వీళ్ళకి బయటకు వెళ్తున్నాయి. This is not acceptable అని చెప్పి మార్చాడు. ఇప్పుడు రేపు డిసెంబర్ ఎండింగ్ నాటి, డిసెంబర్ ఫస్ట్ వీక్ నాటికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు అవుతుంది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం మీద మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ పట్టు వచ్చిందా లేదా, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది. ఎందుకంటే రీసెంట్గా రెండు రోజుల క్రితం భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి కేటీ రామారావు ఈ ఇండస్ట్రియల్ ఏరియాస్లో ఉండే వాటిని వాళ్ళకి యజమానులకు ఇవ్వడానికి, దాన్ని రెసిడెంట్ దాన్ని కన్వర్షన్కి దానికి సంబంధించి ప్రభుత్వం సుమారు ఐదు లక్షల కోట్ల మేర అవినీతికి పాల్పడుతుందని ఒక ఆరోపణ చేశాడు. సరే, దాన్ని మళ్ళీ మన దుద్దిళ్ళ శ్రీధర్ బాబు వీళ్ళు ఏదో కౌంటర్ చేశారు, ఏదో మాట్లాడారు. But the reality is, at least what it says is, ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ప్రకారం అయితే ఆ డీటెయిల్స్ జీవో కూడా ఇంకా పూర్తిగా రాకముందే ప్రతిపక్ష నాయకుడికి వెళ్ళిపోయింది. ఎట్లా వెళ్ళింది? Who is the black sheep in this అనేది ఒక వార్త, ఖచ్చితంగా ఆసక్తికరమైన వార్త. రెండు, ఆలోచించదగ్గ వార్త. ఎందుకంటే ప్రభుత్వంలో ఎవరున్నా, నాయకులు ఎవరైనా, ఇవాళ రేవంత్ రెడ్డి ఉండొచ్చు, నిన్న కేసీఆర్ ఉండొచ్చు, మొన్న ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఎవరున్నా they want the officials to be loyal to them personally, not to the government. This is the problem. అధికారంలో ఎవరున్నా, ఎక్కడున్నా, ఏ పార్టీ వాళ్ళైనా, వాళ్ళు చాలా సహజంగా చేస్తున్న ఒక పని ఏమిటంటే, మీరు మాకు లాయల్గా ఉండండి. మాకు అంటే it is individually for us, not for the government. ఈ ఈ వ్యవహార శైలి దశాబ్దాల కాలంగా ఆ స సిస్టంలో ఎవాల్వ్ అవుతూ వచ్చింది. You must be loyal to the individuals who are in power, not to the government.
ప్రభుత్వం మారినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళ లాయల్టీ ఆ ప్రభుత్వం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళతో ఉంటుంది కానీ కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళతో కాదు. So these people, these officials or whoever it is, వాళ్ళు ఎవరిని అంటే దీంట్లో అయితే పొలిటికల్ పొలిటీషియన్స్ కూడా ఉన్నారా అనే సందేహం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఎవరైనా వీళ్ళు ఏం చేస్తున్నారంటే you must be loyal to individuals, not to the system, not to the government అనేదాన్ని పవర్లో ఎవరున్నా వాళ్ళు దాన్ని ప్రమోట్ చేస్తున్నారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పర్సనాలిటీస్. ఇందాకనే చెప్పారన్నమాట, వ్యక్తులతో సంబంధం లేకుండా ప్రభుత్వానికి లాయల్గా ఉండడం వేరు. ఇప్పుడు I think will see this in defence forces, in some systems. అక్కడ you are loyal to the system, not to the individual. ఇవాళ నరేంద్ర మోడీ మారిపోయాడను లేదా ఇంకొకళ్ళు ఎవరో పవర్లోకి వచ్చారనో వాళ్ళు మారరు. They are confined to the system. They will allow the system to function, not individuals. Individuals is a top boss, to that extent it is okay. But in all practical terms అన్ని ఏ మనం ఎలా మాట్లాడుకున్నా అక్కడ ఏమిటంటే they are loyal to the system. ఇక్కడ మనము సిస్టమ్ని కాకుండా ఇండివిజువల్గా లాయల్టీని ప్రమోట్ చేస్తున్నాం. ఆ ప్రమోట్ చేయడం చేసిన కారణంగా జరుగుతున్న నష్టం ఇది. అందుకే ఈరోజు ఆ వార్త వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే be loyal to us, will take care of you అనేది చాలా ఎక్కువ అభ్యంతరకరమైన స్థాయికి చేరుతోంది. ఇది ఎప్పటికీ ఎవరికీ వాంఛనీయం కాదు, ముఖ్యంగా for the government, whoever it is. అధికారంలో ఎవరున్నారో సంబంధం లేదు. If you are not loyal to the system, if you are not loyal to the government, then the problem starts. ఇప్పుడు అదే అయింది కదా. వీళ్ళు మరి ఎందుకు మార్చారు? ముఖ్యమంత్రి సెక్యూరిటీ సిస్టంలో మొత్తం వాళ్ళందరినీ మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? Because you felt that the there is some leakage of information. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది కదా. అంటే ఇప్పటికి కూడా పాత గవర్నమెంట్లో నాయకులుగా ఉన్న వాళ్ళకి లాయల్గా ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ మందే ఉన్నారు. అండ్ ఈ గవర్నమెంట్లో బహుశా వీళ్ళు కూడా దాన్నే ప్రమోట్ చేస్తే ఏమవుతుందంటే రేపు పొద్దుట వీళ్ళ గవర్నమెంట్ పోయినా మళ్ళీ వీళ్ళకి లాయల్గా ఉన్న వాళ్ళు అక్కడ కంటిన్యూ అవుతూ ఉంటారు. So there is a there is a need to change the functioning of the system. You must be loyal to the government, not to the individuals. దీన్ని ప్రమోట్ చేయకపోతే ఉత్తరోత్తర ఇది చాలా ప్రమాదకరమైన స్థాయికి, ఇబ్బందికరమైన స్థాయికి చేరే ప్రమాదం ఉంటుంది. So the government has to focus on this and see that the system should function, not individuals. Individuals are the instruments only. System ఫంక్షనింగ్లో వాళ్ళు కేవలం ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే, they are not the final. ఇది ఎవాల్వ్ కావడా కావాల్సిన అవసరం చాలా ఎక్కువ ఉంది.